ప్రస్తుతం gangapur వాసి డోకే శ్రీనివాస్ గారు కూడా తన మాటలతో dubbula Nanaiah గారు నిన్న చేసిన వ్యాఖ్యలకు నేను కూడా ఖచ్చితంగా ఎన్కౌంటర్ ఇస్తాను సూరన్న అని చెప్పడం జరిగింది. Let's see, చూద్దాం తను ఏమంటారు. అన్న ఆ సీనన్న, ఎందుకు నాన్నది అంత కోపం? నాన్నది ఎందుకు అంత కోపం నీకు? ద్వేషం, పగ ఎందుకు? మీ మీ క్యాస్ట్ అందరు మీ ఒకటే కులం కదా.
Suranna, నిన్న నానయ్య ఇచ్చిన కౌంటర్కు మీడియా మిత్రులకు మరియు పత్రిక మిత్రులకు, సూరన్నకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రజలకు ఆయన మీద కోపం అనేది ఏం లేదు.
thank you.
ఆయన గూడెం శివారులో మా తాత లస్మయ్య, మా తాతకు ముగ్గురు కొడుకులు, నానయ్య, బాపు, రామయ్య. ఈయనకు తెలుసు, ఈయన మా ఆరె కులస్తుడే.
అవును.
ఈయనే మీడియాలకు మొన్న ఆర్టీఐ ఆర్టీఐ వాళ్ళు వచ్చారు, సూరన్న ఇంకెళ్ళిండు. ఈ మీడియాలకు ఆయనే చెప్తాడు, ఆరె కులస్తుని నేను ఆరె కులస్తుని, మా ఆరె కులస్తులకు మోసం చేసిండు అని ఆయనే చెప్తాడు మీడియాకు మొత్తం.
అవును.
అయితే మా తాత పేరు మీద పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రికార్డు ఉన్నది. ఆయన ఏమన్నా బర్రెలు కాసేటోడో, మేకలు కాసేటోడో, గొర్రెలు కాసేటోడో కాదు. రెండు సార్ల పాల్వాయి రాజలక్ష్మి పేర్ల, పురుషోత్తమరావు పేర్ల సర్పంచ్ చేసినని ఆయనే చెప్తాడు. రెండోది, వాళ్ళు ఓడిపోయిన తర్వాత కోనప్ప దగ్గరికి వచ్చి బతుకు దగ్గర గురించి కోనప్ప డైరెక్టర్కు పోటీ చేపించి చైర్మన్ చేసి, సింగిల్ విండో చైర్మన్ చేసి, మేము అప్పుడు మేమే తిరిగినాం ఆయన వెంబడి, ఎవరో లేకుండే. మా ఆరె కులస్తులం పట్టుకొని మా ఆరె కులంలో అప్పుడు ఛత్రపతి శివాజీ విగ్రహం అక్కడ చిడెం గణపతి కట్టిస్తే దానికి ఆయన వచ్చి ధర్నా కూర్చుంటే పెట్టిండు. మేము అందరం ఉన్నాం ఆ రోజు, ఆయన ఇంకా తెలుసు ఆయన ఆత్మకు. అయితే ఆయన బీఎస్పీ నుంచి పోటీ చేస్తే ఆయనకి ఎక్కడ ఇది లేక కోనప్ప దగ్గరికి వచ్చి చేరితే కోనప్ప డైరెక్టర్కి అయితే తక్కువ ఓట్లు ఉంటాయని డైరెక్టర్కి పోటీ చేపించి సింగిల్ విండో చైర్మన్ చేసిండు. అంతకుముందు రాయలక్ష్మి ప్లేట్లో ఎంపీటీసీ గంగాపూర్గా పోటీ చేస్తే హరిలాల్ మీద ఓడిపోయి ఇంటికాడు ఉండే. తర్వాత చైర్మన్ చేసినోడు కోనప్ప, ఆయన సింగిల్ విండో చైర్మన్ చేసినోడు కోనప్ప, అది గుర్తుపెట్టుకోవాలి నానయ్య. రెండోది, డైరెక్టర్ అయిన చైర్మన్ అయిన తర్వాత ఆ చైర్మన్ పదవి కాకుండా మరి జెడ్పీటీసీకి పోటీ చేయించి జెడ్పీ చేసినోడు కోనప్ప ఆయనని. ఆయన ఏదో టికెట్ ఇచ్చినా ఇది ఇచ్చినా కోనప్పకి ఏదో చేసి పెట్టినాడు కాదు, కోనప్పే ఆయన బతికిచ్చాడు. చనిపోయేటోని ఇంకా ఇంజక్షన్ వేసి ఆ చనిపోతుండే.
చనిపోతున్నాయి ఆయన,
హార్ట్ ప్రాబ్లం వచ్చింది, హార్ట్ ప్రాబ్లం వచ్చిందని తుమ్మిడేటి ఒడ్డు కాడ పడుకుంటే ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి ముందు. ఈ ఆస్తులు పాస్తులు అంటే అత్తయ్య పోతాయి.
ఆయన కూడా నేను అదే అన్నాడు, ఆత్మ పరిశీలన కోనప్ప చేసుకోవాలని
చేసుకుంటాడు, కోనప్ప చేసుకుంటాడు, ప్రజలు ఇంకా చేస్తాను. కోనప్ప ఒకటే చేయవలసిన అవసరం లేదు, ఆయన ఇంకా పరిశీలన చేసుకోవాలి. తుమ్మిడేటి ఒడ్డు కాడ ఆయనకు హార్ట్ ప్రాబ్లం వచ్చి పడుకుంటే కోనప్పే యాభై వేల ఇంజక్షన్ వేయించి వాళ్ళ కుటుంబంకు నేను ఎల్లవేళ రుణపడి ఉంటా, కోనప్పోలంతా మంచోళ్ళు లేదు, మనం అందరం కలిసి కట్టు ఉండాలని పదిసార్లు మీటింగ్ చెప్పినోడు కో నానయ్య. ఇదే నానయ్య ఆయన బతుకుదేరు గురించి చెప్పిండా లేకపోతే ప్రజల గురించి చెప్పిండా? ఆయనే సమాధానం చెప్పాలి ఇప్పుడు. రెండోది, అది చింతలమానేపల్లి మండలం కాగానే ఆయన మరో ఎంపీటీసీకి ఆయన గ్రామంలో రిజర్వేషన్ లేదని దబ్బ గ్రామస్తులతో మాట్లాడి రిజర్వేషన్ అక్కడ ఉన్నది జెన్సుకు అని నానయ్యని పోటీ పోటీ చేపించి అందరితోటి మాట్లాడి మండల ప్రెసిడెంట్ కూర్చుండబెట్టింది కోనప్ప.
ఉమ్. ఉమ్.
ఆయనకు అన్నం పెట్టింది.
ఉమ్.
ఈరోజు కోనప్పకు నేను పెట్టినా, నేను టికెట్ ఇప్పించినా, ఏం చేసినా అనేది ఇప్పుడు ఆయన సమాధానం చెప్పాలి ఆత్మకు.
ఉమ్.
అయితే మాకు గూడెం శివారులో నాలుగు ఎకరాల భూమి ఉంటుంది, గూడెం శివారులో.
ఉమ్. ఉమ్.
అయితే మా కాక ఆ భూమిని చేసుకుంటాడు, నాలుగు ఎకరాల భూమి.
ఉమ్.
మా కాక ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయిండు.
ఉమ్.
అప్పుడు కౌలుకి ఇచ్చిండు.
ఉమ్.
ఈయన ఏం చెప్తాడు, మేము ముగ్గురం కలిసి కొన్నాం, విశ్వనాథ్, నేను, కోనప్ప.
ఉమ్.
కోనప్ప అయితే ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, విశ్వనాథ్ ఎంపీ చేసిన వ్యక్తి.
ఉమ్. ఉమ్.
వాళ్ళెందుకు పట్ట చేసుకోలేదు, ఈయన పట్ట చేసుకున్నాడు.
ఉమ్.
ఆ పట్ట చేసుకున్న భూమి మా చేసుకోలేదు.
ఉమ్.
ఫస్ట్ రికార్డు చూసుకోమన్నాడు.
ఓకే.
ఈ మా దగ్గర భూమి కొనుంటే నాన్నయ్య మా దగ్గరకు వచ్చి పట్ట చేసుకుంటాడు.
ఉమ్.
మా దగ్గర చేసుకోలే కదా పట్ట, మా పట్ట మాకున్నది మా ఆర్య కులస్తుడే కోంపరి కొండ అనేటువంటి నాలుగు ఎకరాల భూమి ఉంటుంది, నాలుగు ఎకరాల తొంభై సెంట్ల భూమి.
ఉంది. ఉమ్.
వాళ్ళ తమ్ముని పేరు మీద రెండు ఎకరాల నలభై ఐదు గుంటలు పట్ట అయింది. ఆ రెండు ఎకరాల నలభై ఐదు గుంటల పట్టని ఈయన చేసుకున్నాడు. మా దగ్గర కొనుంటే మా పట్ట చేసుకోవాలి కదా ఈయన.
అవును.
ఇదంతా చేతగాక ఇక దాని దాని వీళ్ళైతే అడ్డం రాలు ఏం చేయాలనేది మా మా కాకొడుకులు ఉంటారు, వాళ్ళని భయపెట్టి దీన్ని అమ్ముకోవచ్చని ఆ పొంట అక్కడ గూడె పూలకు అమ్మకుండా బెంగాల్లో తీసుకొని మనిషికి రెండు లక్షల ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకొని తోకజాగా అమ్మిండు.
ఉమ్. ఉమ్.
ఎందుకు అమ్మిండని మా వాళ్ళు అడ్డం తిరిగితే వాళ్ళకి పేపర్ ఇంకా రాసియాలి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ చేసుకుంటా కోనప్ప చేపిస్తాడు. కోనప్ప కొంటే కోనప్పకి పట చేసుకుంటాడు కదా, ఈయన ఎందుకు చేసుకున్నాడు?
అవును. ఇదే ఈ ల్యాండ్ ఉందా, ఈ ఇల్లు కౌటరా ఇల్లు
ఏది దీనికి దానికి సంబంధం? చేసుకున్న పట్ట నాలుగు ఎకరాలు చేసుకోవాలి కదా ఆయన.
ఆ.
మాది నాలుగు ఎకరాల భూమి ఉండదు, మా తాతల ఉంది, మా భూమి ఉన్నది పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఉన్నది. చేసుకుంటే మా భూమి చేసుకోవాలి కదా, వాళ్ళది ఎందుకు చేసుకోవాలి అంటున్నా.
ఉమ్.
ఆయన మొన్న ఏం చెప్పిండు కోంపరి కొండయ్య ఆర్టీఐ న్యూస్కు, మా తాత గింట వారసుడ, మా గింట బుట్టిండ ఈ నానయ్య అని అడిగాడు. దానికి సమాధానం చెప్పి కోంపరి కొండయ్యతో మాట్లాడాలి ఆయన.
ఉమ్.
మా భూమిలోకి మేము ఎట్లా రానియాము, మా వాళ్ళు అమాయకులను బెదిరిస్తాడు, దానికి సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేసినా రావద్దు, ఎంఆర్ఓ ఏదైనా పేపర్ ఇస్తే ఎంఆర్ఓ ఇవ్వద్దు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ కోంపరి కొండయ్యల పట్టని కోంపరి కొండయ్యల పట్టని వాళ్ళ కొడుకులకేమో లవని పట్ట అవుతుంది.
ఉమ్.
ఇదే డుబ్బుల నాన్నయ్యకి బందోబస్తు పట్టు ఎట్లయితుంది?
ఎంఆర్ని అడగాలి ఇక.
ఎవరు?
మీరు ఎవరు?
ఈయనే ఎంఆర్ఓ, నానయ్యే ఎంఆర్ఓ.
ఆయన ఎంఆర్?
ఆ ఎంఆర్ఓ మొన్న ఎంఆర్ఓ రికార్డు చేస్తే ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలక రోజు ధర్నా కూర్చున్నాడు. ఈయన ఎంఆర్ఓ కాకపోతే ఎట్లా? ఎంసీ ఇచ్చింది తప్ప అంటాడు, గిరిదవారు ఇచ్చింది తప్ప అంటాడు, ఎంఆర్ఓ ఇచ్చింది తప్ప అంటాడు. మరి ఈయనే కదా ఎంఆర్ఓ. ఈయన ఎంఆర్ఓ అయితేనే కదా నూట అరవై ఏడు బై నలభై తొమ్మిది బై సర్వే నెంబరు వాళ్ళ తాత నుంచి కొంపరి బుచ్చయ్య ధర్మయ్య తాతల తరం నుంచి వచ్చిన భూమి వాళ్ళ తాతల తండ్రుల నుంచి వచ్చిన భూమి వాళ్ళ వారసుడికేమో లవని పట్ట ఉంటుంది. ఇదే డుబ్బుల నానయ్యకు బందోబస్తు పట్ట ఎట్లయితుంది? ఈయన ఎంఆర్ఓ అయితేనే కదా అవుతుంది, లేదంటే ఎంఆర్ఓ ఈయనకు తొత్తాన్న మారాలి కదా.
అవునవును, అంతే అంతే.
సరే మా భూమి కొనడానికి మా పట్ట చేసుకోవాలి కదా ఈయన. ఈయన ఒకటే కాదు కొన్నాడు, కోనప్పు ఉన్నాడు, విశ్వనాథ్ ఉన్నాడు, ఆయనే చెప్తాడు. మేమైతే మేము మేము అమ్ముకోలేదు, ఈయన నానాయకైతే మేము భూమి అమ్మలేదు, మన మా కాక అమ్మలేదు, ఎవరు అమ్మలేదు. ఈ జూట మాటలు ఈ జూట మాటలు చెప్పుట్లో ఆయనకు నెంబర్ వన్, అది నడిచేదే. ఆ జూట మాటలు కాబట్టి పెట్టి యారోళ్ళని సూతే బనాయించకపోతే ఇదివరకు ఎంపీ కాకపోతే ఏది కాకపోతే ఎమ్మెల్యే సాబు ఏదో ఆరే కులస్థంలో పెద్ద క్రేజ్ ఉన్నదాన్ని పెంచుకుంటా పోతే ఈరోజు ఎమ్మెల్యే సాబుకు నేను టికెట్ ఇచ్చిన, కోనప్పని ఎమ్మెల్యే నేనే కూర్చుండబెట్టినా. నువ్వు కూర్చుండబెట్టింది ఎక్కడా లేదు, నువ్వు కూర్చుండబెట్టింది నువ్వు.
అంటే నానయ్య పుట్టి పెరిగింది తెలంగాణలో, కోనప్ప వలస వచ్చిన ఆంధ్ర నుండి వచ్చింది కాబట్టి నా అవసరమే ఆయనకుండే అని నానయ్య వాదన.
అవును అవును అవునవునవును అవును అవును. ఈయన అవసరం అందరికీ ఉండే. ఫస్ట్ ఏమో పాల్వాయి పురుషోత్తమరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకు ఉండే ఈయన అవసరం. పాల్వాయి రాజలక్ష్మి ఎమ్మెల్యే ఉన్నాక ఆయనకు అవసరం పడ్డది. కోనప్ప ఎమ్మెల్యే అయినాక ఈయనకు ఈయనతోటి అవసరం పడ్డది. కోనప్ప ఓడిపోగానే మరి ఇప్పుడు దండవీటికి అవసరం పడ్డది. ఈయన అటువంటి అవసరపరుడు అన్నట్టు.
అంటే ఈయన అవసరం కొద్దీ వాళ్ళ దగ్గర అవుతా అంతే.
దగ్గర రైతులు ఈయన పోయి పట్టుకుంటాడు. అరే ఇక్కడ మేము కోనప్పింటి కాడ మేము కలుతాని పోతే ఇటు చూసే వరకు ఒక మనిషి ఇటు ఇటు తిరిగి చూస్తే ఇది అంతా ప్రజలు గమనించారు కదా. ఇప్పుడు చింతల మానపల్లి ప్రజలు అడిగినా చెప్తారు కాబట్టి ఈ రైట్ సైడ్కు అన్న, ఇటు తిరిగితే అన్న, అది అప్పుడు ప్రజలు చూసి ఇప్పుడు మేము చెప్పుడు కదా, ప్రజలే చెప్తారు.
కరెక్ట్. కానీ మీ కులస్తులు కూడా చాలామంది వెళ్ళి ఆయనకు సపోర్ట్ ఉన్నారు చాలామంది ఈ కబ్జాల విషయంలో.
అవును అవును
నాకు కూడా కులం అంద ఉంది, నాకు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ అంద ఉంది. అందరు వెళ్ళేసి చింతల మానిపల్లి, దయగా, పెంచికల్పేట, బెజ్జూరు, ఈ కౌటాల ఈ ప్రాంతాల్లో నా మీద ఆరోపణ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. నాన్న ఎవరికి భయపడు, నాన్నయ్య రూపాయి కూడా లంచం తీసుకోలే వేరే దగ్గర అంటున్నాడు ఆయన.
తీసుకోలేరు. సురేష్, నీది gangapur విలేజ్, నీది gangapur విలేజ్.
అవును.
రెండు వేల పదహారులో కేసీఆర్ ప్రభుత్వంలో సర్వే వచ్చింది. సర్వేలో ఇదే నానయ్య గంగాపూర్లో భూమి అమ్మిండు, ఐదు వందల ప్లాట్, పద్దెనిమిది మంది ఉన్నారు. కొత్త వాడకు నువ్వు పోయి చూడు. పద్దెనిమిది వంద పద్దెనిమిది దగ్గర ఇదే నానయ్య ఎంపీపీ చేసిండు, జెడ్పీ చేసిండు. ఆడ ఆర కులస్తులే ఉన్నారు పద్దెనిమిది మంది, ఆంధ్రలో అయితే లేరు.
అవును, లేరు.
పద్దెనిమిది దగ్ పద్దెనిమిది మంది మీద అప్పుడు ఇళ్ల స్థలాలు ఉన్నాయి అమ్ముకున్నాను నేను, ఇళ్ల స్థలాలు ఉన్నాయని ఆడ రాపిచ్చిన దాని మీద పేపర్ మీద. ఇదే నాన్న ఏం చేసిండు, వాళ్ళకి పట్ట చేసి మీకు పట్టలు చేపిస్తా అని ఆయనకు పట్ట చేపించండి. ఎవరికి? ఈల ఈల ఈయన సొంత మనిషికి. ఈయన యాభై వేలు తీసుకొని ఒక ఒక ఐదు గుంటల భూమి అమ్ముకొని తర్వాత యాభై వేలు వసూలు చేసి పద్దెనిమిది పద్దెనిమిది మంది దగ్గర తొమ్మిది లక్షల వసూలు తొమ్మిది లక్షల రూపాయలు వసూలు చేసిండు. ఆ పద్దెనిమిది మంది వాళ్ళు గంగాపూర్లో ఆయనే చెప్పాలి, ఆయన ఆత్మకు పరిశీలన చేసి ఆయనే చెప్పాలి. మరి ఇదే నాన్నయ్య ఓడిపోయినప్పుడు అప్పుడు ఎంపీటీసీ పెట్టి gangapur నుంచి అప్పుడు కోర్సిన వాళ్ళ దగ్గర ఎంత ఎంతమంది కొత్త చేనులకు పట్టలు ఇస్తానని వసూలు చేసిండో, దిమిదల బండపల్లిలో ఎంతమందికి పట్టలు ఇస్తానని వసూలు చేసిండో ఆయన ఆత్మ పరిశీలన చేయాలి. కోనప్పగా చేయవలసింది, కోనప్ప దాకా పోవాల్సిన అవసరమే లేదు. ఈయనకు మేమే చెప్తాం కౌంటర్. ఈయన వెనక తిరిగిన వాళ్ళం మేమే, ఈయన అప్పుడు ఎంపీటీసీ ఓడగొట్టిన వాళ్ళం మేమే, మేమే గెలిపించిన వాళ్ళం మేమే.
మళ్ళీ గెలిపించింది మీలే, మళ్ళీ ఎమ్మెల్యే కూడా పోటీ చేసే అవకాశం ఉందట.
ఇంకేం లేదు, ఒడిచిపోయింది. ఇక ఏమన్నా మర్ర భవిష్యత్తులో కానీ ఈ భవిష్యత్తులో అయితే ఎవడు చేయడు.
అంతేనా?
ఎవరైనా కొత్తోలు ఇప్పుడు దండవిటలు సార్ వచ్చినట్టు మొన్న అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన చూడు, వీళ్ళు అటువంటి వాళ్ళని పడితే కానీ ఇక్కడ పుట్టిన వాళ్ళు హరీష్ బాబు ఈ కోనప్ప అయితే వీళ్ళైతే రానియను.
అంతే.
ఎవరైనా హైదరాబాద్ నుంచి ఎవరైనా కొత్తగా అత్తలు చూడు, వాళ్ళని పట్టుకుంటే వీళ్ళు సక్సెస్ అవుతారు.
ఇప్పుడు డోకే సీను కూడా కోనేరు కోనప్ప అండతోనే నన్ను విపరీతంగా విమర్శలు చేస్తాడు, అవి కూడా పచ్చి అబద్ధాలు అంటున్నాడు.
కోనేరు కోనప్పకు మేము ఒకసారి కోనప్ప అధికారంలో ఉన్నప్పుడు మేము పోలేదు, కోన కోనప్ప ఓడిపోయినాక పోలేదు. కోనప్ప మేము మేము చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఈయన ఎంపీటీసీగా అప్పుడు మాకు అప్పుడు అప్పుడప్పుడే బుద్ధి వచ్చింది. ఈయన టీడీపీ నుంచి గంగాపూర్లో పోటీ చేసిండు, ఎవరు లంబడాయన మీద పోటీ చేసిండు, ఆర్య కులస్తులు ఎక్కువ ఉన్నారని అరిలాల మీద అరిలాల మీద పోటీ చేస్తే ఆర్య కులస్తులకు గౌరవం ఇస్తలేదని ఆ రోజే గంగాపురపోలు ఆయన బుద్ధి చెప్పిండు.
అవును.
ఎవరికి? ఈ నానయ్యకు. ఈ నానయ్య బుద్ధి చెప్పి ఓడిపోయి ఇంట్లో కూర్చుంటే తర్వాత కోనప్ప సింగిల్ విండో చైర్మన్ చేసిండు. మేము ఆ రోజు ఉన్నాం కదా, ఈయన సింగిల్ విండో చైర్మన్ చేసినప్పుడు ఉన్నాం మేము, ఈయన జెడ్పీ చేసినప్పుడు ఉన్నాం, ఎంపీ చేసినప్పుడు మాకేమనికైనా ఏమైనా బెనిఫిట్ చేసిండు ఆయన అడుగుంది. ఆయన కబ్జా చేసిండు తప్ప వేరేటోడు చేస్తే అబ్బో ఈ జయవద్రో మీరు చచ్చిపోతారు, ఎవడైనా కొంచెం మాట్లాడితే వాని మీద కేసు పెట్టు. ఇప్పుడు ఇక స్త్రీని మాట్లాడతానంటే ఇక స్త్రీని చేస్తాడు అని ఆయన విమర్శిస్తే వాడు సైలెంట్ అవుతాడు. ఇది ఈయన చేసే రాజకీయం.
మొత్తం ఓకే.
నేను తిరుగుతా నా.
ఎవడైనా స్త్రీనికి ఎవడైనా సపోర్ట్ చేస్తే ఇప్పుడు కోనప్ప ఏమైనా సపోర్ట్ చేస్తే ఇక కోనప్ప చేపిస్తాడు. ఇటువంటి రాజకీయాలు ఇప్పుడు అప్పటికే ఒకసారి జెడ్పీటీసీ అయ్యిండు, ఒక ఎంపీ అయ్యిండు, ఇంకా ఇంకేమవుతాడు, ఏం కాడు.
అంతే.
ఒకవేళ ఏదైనా ఎమ్మెల్యే చేసేది ఉంటే నేనే చేస్తా, ఇక ఆయన నాకు అవసరమే లేదు, ఆయనకు పోటీ నేనే చేస్తా.
చెప్పండి, మాట్లాడండి మీరా? ఇప్పుడు నా మన వెంకన్న చేస్తా అంటాను, నువ్వు చేస్తా అంటాను అంటే
ఇవ్వలమైనా చేస్తాం, మారకులస్తులు నుంచి చేస్తాం. ఆయన చేసిన ఈ మంచి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మేమే చేస్తాం.
అంటే ఊరు చెప్తారు మీరు.